నమస్కారం, నా పేరు ముగడ వెంకటరమణ. BOBBILI కాన్స్టిట్యున్సీలో CONGRESS పార్టీకి డెబ్బై ఏడు సంవత్సరాలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జాయిన్ అయ్యాను. యూత్ CONGRESS వైస్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ఈరోజు పిసిసి కార్యవర్గ సభ్యుల వరకు వచ్చేసాను. సుమారుగా నలభై నాలుగు సంవత్సరాల సర్వీస్. CONGRESS పార్టీ ఆదేశించిన కార్యక్రమ ప్రతి కార్యక్రమం చేశాను. పివి నరసింహారావు గారి టైం అప్పుడు కూడా ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి అప్లై చేశాను. తర్వాత రుద్రరాజు గారి టైం అప్పుడు అప్లై చేశాను. మరి ఇప్పుడు SHARMILA గారి నాయకత్వంలో చేశాను. SHARMILA గారు వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలా, మా నాన్నగారు ఆశయం కాబట్టి ఈసారి మనస్ఫూర్తిగా నేను అందరికీ మంచి వ్యక్తులకి తొమ్మిది బాగా సీనియర్లకి CONGRESS పార్టీ టికెట్లు ఇస్తా ఉన్నారు. ఈరోజు టికెట్లు ఇరవై లక్షలకి ముప్పై లక్షలకి అమ్ముకున్నారు. మా మాలాంటి సీనియర్లకి ఇదైపోయింది. నా ఏజ్ అరవై ఎనిమిది సంవత్సరాలు. నేను జడ్పీటీసీకి, ఎంపీటీసీకి రకరకాల కార్యక్రమాలన్నింటికీ నేను పోటీ చేశాను. ఈ నియోజకవర్గం ఇన్ఛార్జీ చేశాను. మరి ఇసుకుపోయాను. మరి ఇక మళ్ళీ ఇక నా ఏజ్ సహకరించదు. రేపు భవిష్యత్తులో CONGRESS పార్టీని సర్వనాశనం చేసేసింది ఈవిడ వచ్చినాక. ఇంతకుముందు త్రీ పర్సెంట్ ఓటు ఉండేది, ఇప్పుడు కూడా మళ్ళీ తగ్గిపోద్దామని అనుకుంటున్నా తప్ప CONGRESS పార్టీలో మరి అవకాశం లేదు. దయచేసి మరి తెలిసి నా తాలూకు స్నేహితులు, నా తాలూకు అభిమానస్తులు కూడా వైసీపీలో ఉన్నారు. మరి వైసీపీ నాయకత్వంలో కొద్ది బాగా పనిచేస్తున్నారని మాస్ వర్గం అనుకుంటున్నారు. మాస్ అంటే పేదవాళ్ళు అన్ని అన్ని విధాలుగా. ఇంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్ ఉండేటప్పుడు ఎవరికో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చేవారు, ఇప్పుడు అందరికీ ఇస్తున్నారు అనేటువంటి సంకేతం ఉంటుంది. దాన్ని బలపరుస్తూ మరి నేను భవిష్యత్తులో చిన్నపిల్లడి గారి నాయకత్వంలో మరి మా నాయకుడు తెంటు నారాయణరావు గారు కోడూరు వారి సారథ్యంలో చిన్నసీని గారిని మా ఏరియాలో పరిచయం చేసినప్పటి నుంచి మాకు పరిచయం కాబట్టి వారి నాయకత్వంలో ఈరోజు విత్ నాకు నేను పెట్టినటువంటి కార్యక్రమానికి విత్డ్రా ఇండిపెండెంట్ విత్డ్రా అయిపోయి రేపటి నుంచి చిన్న చిన్నపిల్లడి గారి నాయకత్వం, చిన్నసీని గారి నాయకత్వంలో పనిచేయాలని సంకల్పిస్తూ, రేపు నా కులానికి ఏదైనా చేయాలి కదా, నా కోసం కాకుండా నా కులానికి సుమారుగా పద్దెనిమిది లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో విశ్వబ్రాహ్మణ సంఘం ఉన్నారు. మరి లోగడ క్యాంపెయిన్లో రాజశేఖర రెడ్డి గారు కింద అప్పుడు ఎలక్షన్కి మీకు ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పారు, అది కూడా అమలు చేయలేదు. మరి రెండోది, మా విశ్వబ్రాహ్మణులకు స్వర్ణకారులకి పేటెంట్ హక్కు, అంటే శతమానాలు చుట్లు పిల్లలు అంటారు, అది అవకాశం ఇస్తా ఉన్నారు, పేటెంట్ ఇస్తా ఉన్నారు, అది ఇవ్వలేదు. నలభై సంవత్సరాలకి అంధులైపోతారు కాబట్టి కొంచెం ఈ యాసిడ్ పొగ వల్ల కళ్ళు పోతాయి కాబట్టి వాళ్ళకు ఒక అవకాశం ఇస్తా ఉన్నారు, అది ఇవ్వలేదు. ఈసారైనా గెలిస్తే తప్పనిసరిగా అది అమలు చేయాలని కోరుకుంటూ, మరి జిల్లాలో మా కమ్యూనిటీ హాల్, శ్రీకాకుళం జిల్లాలో కమ్యూనిటీ హాల్ నాయ బ్రాహ్మణులకు ఒక హౌసు, మరి విశ్వబ్రాహ్మణులకి, మరి చాకలి రజకులకి, ఇలాంటి కులాలకి అందరికీ కూడా రకరకాల కార్యక్రమం చేసి అవసరం ఇచ్చారు. అలాగే విజయనగరం జిల్లాకి మా కులం తరపు నుంచి ఒక అవసరం అని, అలాగే మా సుమారుగా నాలుగు వందల యాభై మంది ఐదు వందల మంది విశ్వబ్రాహ్మణ పురోహితులు ఉన్నారు ఈ బ్రాహ్మణులాగా. వాళ్ళకి దేవస్థానాల్లో తిరుపతి, శ్రీశైలం, సింహాచలం అలాంటి అన్నవరం దేవస్థానాల్లో పురోహితులుగా నియమించాలని నా డిమాండ్ రేపు సీఎం గారికి నా డిమాండ్ ఇస్తాను. మరి SHARMILA వచ్చిన తర్వాత CONGRESS పార్టీ డెవలప్మెంట్ అవుద్ది అనుకున్నాం సార్, కానీ ఆ డెవలప్మెంట్ లేదు కదా, మొత్తం సర్వనాశనం చేసింది, డబ్బులకు అమ్ముడు పడిపోయి.
మరి చూడండి, పార్లమెంట్ సభ్యుడు బీజేపీ నుంచి పార్లమెంట్ సభ్యుడు తీసుకొచ్చింది ఏది బొబ్బిలి సీన్ అని ఆ వ్యక్తిని బీజేపీకి రాజీనామా చేయలేదు. ఇంతకుముందు CONGRESS పార్టీలో పనిచేసి ఆ డబ్బులు పట్టుకెళ్ళిపోయారు తప్ప పని చేయలేదు. ఏ ఇక్కడ చాలా మంది కొప్పలాలు ఉన్నారు, గంటప్పలాడు, మరి నా వెంగళ నారాయణరావు గారు అలాంటి కొప్పలాలు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకన్నా బీజేపీ నుంచి తీసుకొచ్చి ఇచ్చారు. మరి పరగడ రమేష్ అని జిల్లా నాయకుడిగా వ్యవహరించిన వ్యక్తి మొత్తం సర్వనాశనం చేశాడు జిల్లాని. మరి భవిష్యత్తులో ఆ రెండు గ్రూపులు అయిపోయాయి విజయనగరం జిల్లాలో CONGRESS పార్టీ. మరి నాకు ఆ ఏజ్ సహకరించదు కాబట్టి మరి నేను CONGRESS పార్టీకి రాజీనామా చేసి ఈ వైసీపీ పార్టీకి చేరిపోతున్నాను.